బీసీ ముసుగులో ఎన్నికల కోసం వస్తున్న బీజేపీకి బుద్ధి చెప్పి బీసీలను ఏనాడు పట్టించుకొని ఈటల రాజేందర్ను తరిమికొట్టాల్సిన అవసరం ఉందని వికలాంగుల సహకార సంస్థ కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. హాస్టల్లో అన్నం తిని పెరిగిన హాస్టల్ విద్యార్థులకు సన్నబియ్యం అందించానని చెబుతున్న ఈటల ఏ ఒక్కనాడు హాస్టళ్లలో కనిపించలేదని అన్నారు. వివిధ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి సేవలందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. బీసీ ముసుగు వేసుకుని మోసం చేస్తున్న పార్టీ బీజేపీ అని కొనియాడారు. ఈటల ఏనాడు హాస్టల్ విద్యార్థుల పక్షాన నిలిచింది లేదని, ఇప్పుడు ఓట్ల కోసం మాత్రమే బీసీ వాదం వేసుకుని ఈటల వస్తున్నాడని విమర్శించారు. బీసీల పక్షపాతి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కలుగీత కార్మికులు, చేనేత బీడీ కార్మికులు మరియు పెరక కులస్తుల తరపున లాస్ట్ మంత్ ఇరవై నాలుగో తారీఖు గాంధీ భవన్లో స్టార్ట్ అయిన విజయ సంకల్ప యాత్ర టూ రాష్ట్రం మొత్తం దాదాపు పదిహేను పార్లమెంట్లు తిరిగి మళ్ళా మల్కాజ్గిరి పార్లమెంటుకు చేరుకోవడం జరిగింది. చాలా స్పష్టంగా ఈటల రాజేందర్ని నేను అడుగుతున్నాను, పెరిక కుల ఓట్లు నాకు కావాలి అని చెప్పేసి ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకొని మాట్లాడిన వ్యక్తి ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ గారు, మీరు నాకు చెప్పండి ఒక మాట. మీరు చాలా సమావేశాల్లో చెప్పారు, మా పెరిక కుల ఆత్మీయ సభల్లోకి వచ్చి చెప్పారు, నేను ఈ పెరిక కుల హాస్ట హాస్టల్లో ఖైరతాబాద్ పెరిక భవన్లో ఉండి చదువుకున్నాను, అక్కడ తిన్నాను, పప్పుచారు కూడా చాలా బాగుంది అని చెప్పారు. నువ్వు మంత్రిగా ఉన్న తర్వాత దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు నువ్వు మంత్రిగా చేశావు. ఒక్క రోజంటే ఒక్క రోజన్నా ఆ పెరిక భవన్కి వచ్చావా? అక్కడున్న నిరుద్యోగ యువకులకి ఏమైనా ధైర్యం ఇచ్చావా? వారితో కలిసి భోజనం చేశావా? పోనీ వారికి ఇంత ముద్ద బువ్వ పెట్టావా? నువ్వు చదువుకున్నావు, నువ్వు అక్కడే తిన్నాను, పప్పుచారు కూడా చాలా బాగుండేది అని నువ్వే చెప్పావు కదా. నువ్వు ఎదిగిన తర్వాత, నువ్వు మంత్రి అయిన తర్వాత నా పెరిక జాతి నీకు ఏమాత్రం గుర్తుకొచ్చింది? కేవలం ఓట్ల ప్రచారం కోసం మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి నా పెరిక జాతి బిడ్డలందరికీ కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను, ఈటల రాజేందర్ ఒక కపటం మోసకారి. ఈటల రాజేందర్ నమ్మాల్సిన అవసరం లేదు. పెరిక కులానికి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల కలని పెరిక కుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి వంద రోజుల్లోనే మన కోరికను తీర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కుల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అంటే వ్యాపారాలు చేసుకోవడానికి అనేక సబ్సిడీలు పొందవచ్చు, నిరుద్యోగ విద్యార్థులకి స్కాలర్షిప్లు వస్తాయి, అనేక రకాల ప్రయోజనాలు కార్పొరేషన్ ద్వారా ఉంటాయి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతిక పరంగా ఎదగడానికి కాంగ్రెస్ పార్టీ మనకి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. మనం క్షత్రియ ధర్మాన్ని పాటించే వాళ్ళం. ఈ సమయం కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకునే సమయం. మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్న ప్రతి పెరిక కుల కుటుంబం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పేసి నేను మాట్లాడుతా ఉన్నాను. ఇదే ఈటల రాజేందర్ గారిని, బీజేపీని మరికొన్ని ప్రశ్నలు కూడా సంధిస్తున్నాను. అసలు వికలాంగులు ఓట్లు మీకు ఎందుకు వేయాలి? రాజేందర్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, వికలాంగుల మీద కనీస ప్రేమ ఉంటే ఈ ఈ అంశం మీద మీరు కానీ మీ బీజేపీ కానీ బహిరంగ చర్చకు రండి. నేషనల్ ట్రస్ట్కి మీరు చైర్మన్ నియమించలేదు. తొమ్మిది జాతీయ సంస్థలు ఉంటే నాలుగు జాతీయ సంస్థలు చేశారు. కేంద్ర సర్వీస్ ఉద్యోగాల్లో వికలాంగులు పనికిరారు అని చెప్పారు. ఎంపీ ల్యాడ్స్లో వికలాంగ నిధులు ఖర్చు చేయలేదు. ఆరంగర్లో మానసిక వికలాంగుల కేంద్రాన్ని ఎత్తేయడానికి నీచమైన నిర్ణయం చేశారు మీరు. మీరు ఏమీ చేయకుండా వికలాంగుల హక్కుల చట్టం section nine eighty nine ninety two ninety త్రీని కూడా రద్దు చేయాలని నిర్ణయం చేశారు. వికలాంగులకు ఇంత అన్యాయం చేసిన మీకు ఓట్లాడికి హక్కు ఎక్కడుంది? ఎంత దుర్మార్గం అంటే ఈటల రాజేందర్ కానీ బీజేపీ కానీ ఈ అంశాన్ని స్పష్టంగా మీరు పరిశీలించి ముందుకు రావాలి. పేజీ నెంబర్ అరవై అరవై ఒకటి మీ మేనిఫెస్టో మోదీ గ్యారంటీ క్రీడలకు సంబంధించి రెండు చేతులు కూడా లేని ఒక వికలాంగ సోదరి పారా అథ్లెట్ నెత్తిన మోదీ హస్తం కనపడతా ఉంటుంది. అంటే నేను అనుకున్నాను దీవిస్తున్నట్టుంది వికలాంగ క్రీడాకారుల గురించి, మహిళా వికలాంగ క్రీడాకారుల గురించి అనేక అంశాలు దీంట్లో చేర్చారు అనుకున్నాను. నిజానికి దాంట్లో ఆ పేజీ మొత్తం చదివితే ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ కూడా, సింగిల్ పాయింట్ కూడా దాంట్లో లేదు క్రీడలకు సంబంధించి. అప్పుడు నాకు అర్థమైంది మోదీ హస్తం వికలాంగుల సంక్షేమంపై భస్మాసురహస్తం అని. ఇలా ఇదే బీజేపీకి, ఇదే బీఆర్ఎస్కి, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో కూడా చెప్తున్నాను. మొట్టమొదట వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి, కలుగీత కార్మికులకి, ఈ వర్గాలకి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీని. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వికలాంగులకు వెయ్యి పదిహేను వందల నుంచి మూడు వేలు, మిగతా వర్గాలకు వెయ్యి నుంచి రెండు వేలు పెన్షన్ పెంచుతామని మొదట ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, వితంతువులకి, వృద్ధాప్యంలో నవ్వతాతలకి, కల్లుగీత చేనేత బీడీ కార్మికులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పెన్షన్ ఇస్తాను అని ప్రకటించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈ జూన్ తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెన్షన్ పెంచిపోయేది కూడా కాంగ్రెస్ పార్టీనే. విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి, ఉద్యోగంలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి, వికలాంగులకి వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంక్షేమాన్ని చూడడానికి శాఖను ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ, వికలాంగుల కార్పొరేషన్ ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వంద రోజుల్లోపు ఏ ప్రభుత్వం కూడా ఒక కార్పొరేషన్కి చైర్మన్ నియమించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇలా వంద రోజుల్లోపు కార్పొరేషన్ చైర్మన్ నియమించారు. అంతేకాకుండా వికలాంగులు జీవితకాలం ఉండే విధంగా హోమ్ హాస్టల్స్ ఏర్పరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ, చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, చట్టాలు అమలు పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకం ద్వారా నూట యాభై రోజులు పని కల్పించాలి వికలాంగులకు అని చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకు, వయోవృద్ధులకి, వితంతువులకి ఇళ్లలో రిజర్వేషన్ ఉండాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆహార భద్రత ఉండాలి అని ఆలోచన చేసి వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డుని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందుకే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పెన్షనర్స్ అందరినీ కూడా ముక్త కంఠంగా ఓటేయాలని ప్రార్థిస్తున్నాం. మన సంక్షేమాన్ని చూసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్న వికలాంగులు కానీ, వృద్ధాప్యంలో నవ్వాతాతలు కానీ, కళ్ళు గీత చేనేత బీడీ కార్మికులు కానీ, ఒంటరి మహిళలు కానీ, పెరిక కులస్తులు కానీ పెరిక కులస్తులు కానీ ముక్త కంఠంగా పట్నం మహేందర్ రెడ్డి, పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి హస్తం గుర్తుకి ఓటేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంత నీచులు బీజేపీ వాళ్ళంటే పది సంవత్సరాలు పాలించాలి రా ఈ దేశాన్ని. పది సంవత్సరాలు ఏం పాలించావు? నువ్వు ఏం అభివృద్ధి చేసావు? గతంలో ఎలా ఉండేది? నువ్వేమైనా చేసావా? పోనీ భవిష్యత్తులో ఏమైనా చేస్తావా? కాంగ్రెస్ స్పష్టంగా అడుగుతుంది. అధికారంలోకి వస్తే ఐదు రకాల న్యాయాలతో పాటు మేనిఫెస్టో ప్రకటించి ప్రచారం చేస్తుంది. కానీ బీజేపీ మాత్రం మతం రంగులో విద్వేషాలను రెచ్చగొడుతుంది. అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఈ దేశాన్ని మీరు? అంటే ఓట్ల కోసం ఎంతైనా దిగజారుతారా? ఎంత నీచంగా ప్రవర్తిస్తారా? మోదీని కానీ అమిత్ షాని కానీ నేను ఎందుకు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్స్ అనకూడదు? మీకు మానసిక వైకల్యం ఉందని నేను ఎందుకు అనకూడదు? ఎంత దుర్మార్గం అండి. మంగళసూత్రాలని మంగళసూత్రాలని మీరు ఓట్ల రూపంలోకి మా మధ్యలోకి లాగుతారండి. అసలు మంగళసూత్రము అంటే భారతదేశంలో హైందవ సమాజము, హిందూ సమాజము ఎంత పవిత్రంగా భావిస్తుంది. నిజంగా నీకు హిందుత్వం మీద నమ్మకం ఉంటే, నీకు భారతీయ సంప్రదాయాల మీద నమ్మకం ఉంటే, నువ్వు జై భారత్ మాత అనేది అని నినాదం మీద నీకు ఒక విశ్వాసం ఉంటే, ఒక స్త్రీలు ఎంతో పవిత్రంగా భావించే మంగళసూత్రాలను కూడా మీరు ప్రచారంలోకి లాగుతున్నారంటే మీకు మానసిక వైకల్యం ఉంది అని విషయాన్ని మనం ఎందుకు అనకూడదో మీరు బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ లోకి ఈ సొసైటీలో బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం కార్పొరేషన్లు పెట్టింది, ఆ కార్పొరేషన్లు అభివృద్ధి చేసింది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి బీసీల ముసుగులో ఉన్న వ్యక్తి మనకి ఈటల రాజేందర్. బీసీలని ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి, బీసీలను రక్షించడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ జై కాంగ్రెస్, పెరికల ఐక్యత.